SSD news స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం ఆమీర్ నగర్లో మూడు రోజులు జరిగిన కమ్మర్పల్లి మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని అట్టహాసంగా ముగించారు. మండలంలోని మారుమూల గ్రామమైన ఆమీర్ నగర్ మండల స్థాయి క్రీడలు మా గ్రామంలో నిర్వహిస్తామని ముందుకు వచ్చి ఆర్గనైజింగ్ కమిటీని ఏర్పాటు చేసుకుని క్రీడల నిర్వహణకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అద్భుతంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇంత మారుమూల ప్రాంతమైన ఆమీర్ నగర్ గ్రామంలో ఇటువంటి మండల స్థాయి క్రీడలను వేదిక ఇచ్చి నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయమని టోర్నమెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆమీర్ నగర్ గ్రామాన్ని పొగడ్తలతో ముంచెత్తారు. క్రీడల ఆర్గనైజింగ్ కమిటీ దాతల సహకారంతో, యువకుల ప్రోత్సాహంతో ఈ క్రీడల నిర్వహణ విజయవంతంగా పూర్తి చేశారు. ఈ క్రీడల ముగింపు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర cooperative union limited chairman Manala Mohan Reddy హాజరై అమీర్ నగర్ గ్రామం మొదటి నుంచి ఐక్యతతో కూడినదని, క్రీడల్లో పేరున్న గ్రామమని అన్నారు. గ్రామానికి ఏ అవసరం ఉన్నా నన్ను అడగవచ్చు అని, ఇంది వరకు అడిగిన పనులు పూర్తి చేసే ప్రయత్నం చేస్తానని మాటిచ్చారు. అనంతరం దాతలకు, వాలంటీర్లకు, ఆర్గనైజింగ్ కమిటీకి సన్మానం చేసి క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో A M C chairman Palepu Narsaiah, vice chairman Sunketa Buchanna, P A C S vice chairman Akula Rajanna Raju, మాజీ జెడ్పీటీసీ లక్ష్మీ భాస్కర్ యాదవ్, మాజీ A M C chairman Sunketa Ravi, volleyball national player mementos shields దాత మాలావత్ రవీందర్ నాయక్, జిల్లా క్రీడల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనుకున్నది ఏదైతే ఉందో మా గ్రామానికి, మా పాఠశాలకు అభివృద్ధి ధ్యేయంగా ఈ యొక్క గ్రామంలో నిర్వహించడం ద్వారా మా పాఠశాలకు కానీ మా గ్రామానికి కానీ అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో తప్ప మిగతా ఎలాంటి పొలిటికల్ కానీ ఎటువంటి దురుద్దేశంతో కానీ ఈ క్రీడలను నిర్వహించడానికి కోసం కొరకు ఇక్కడ నిర్ణయం తీసుకోబడినది. అందరి భాగస్వామ్యం ఉంచుతున్నాము. ముఖ్యంగా మా ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ సభ్యులు మొదటి నుంచి సహకరిస్తూ పార్టీలకు అతీతంగా చేస్తున్నామని ప్రకటించుకొని చేస్తున్నాం.
ప్రారంభమవుతుంది. కానీ ఈరోజు ఈ గ్రామంలో హెచ్ఎం గారితో పాటు ఒక ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పాటు చేసుకొని అందులో పుప్పాల గంగాధర్, ఖ్యాతం గంగారెడ్డి, మాలవత్ రాజేందర్, పుప్పాల నర్సయ్య, కానూరి లక్ష్మణ్, తోట ప్రసాద్, వర్ణం శ్రీధర్, కందం భూమరెడ్డి, గుర్రం నరేష్, బైరిగడి శ్రీనివాస్, బైకం దామోదర్, వర్ణం రాజేష్, చెల్ల అనిల్, రాగి శ్రీశైలం, గంగం గణేష్, వర్ణం రాజేష్. అదేవిధంగా ఇటు టోర్నమెంటుకు సీళ్ళు మరియు మెమెంటోలు అందించి నాతో పాటు నాతో సమానంగా ఎదగాలని కోరుకున్నటువంటి తమ్ముడు మానవత రవీందర్కు, అదేవిధంగా టెంట్ హౌస్ మరియు ఫర్నిచర్కు పూర దశరథ్ గారికి, మూడు రోజులు అన్నదానం టీచర్స్కు అండ్ పీఈటీలకు వర్ణం శ్రీధర్ గారికి, వర్ణం రాజేష్, గంగం గణేష్ గారికి, ఇటు టోర్నమెంటు డ్రింకింగ్ వాటర్ సాత రఘు గారికి, సిరికొండ రంజిత్ గారికి, గ్రౌండ్ వరకు ఇచ్చినటువంటి రాగి శ్రీశైలం బ్రదర్స్, అదేవిధంగా ఇంకా చాలామంది.
ఆర్గనైజేషన్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తున్నాను. అలాగే అతిథులు అతిథుల్లో ముఖ్యుడు నానాల మోహన్ రెడ్డి అన్న గారు, అన్న మా గ్రామంలో ఇలా టోర్నమెంట్ పెడుతున్నాం అనగానే తాను ఈ ఐదు టోర్నీలకు మండలంలో ఎప్పుడు పెట్టినా తన వంతుగా ఇరవై ఇరవై ఐదు వేలు ప్రకటిస్తానని చెప్పి ఆ ఇరవై ఐదు వేలతో పాటు మా గ్రామంపై ఉన్న అభిమానంతో సొంతగా పదిహేను వేలు ఎక్స్ట్రా కలిపి మొత్తం నలభై ఐదు వేల రూపాయలు మా గ్రామానికి ఈ ఆటలకు అందించినందుకు నానాల మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
నేను లాస్ట్ ఇయర్ ఇదే ముగింపు కార్యక్రమంలో కమ్మరిపల్లిలో ఒక మాట చెప్పిన, నేను ఈ ఐదు సంవత్సరాల కాలం ఈ క్రీడల ప్రోత్సాహానికి, ఈ మండలంలో క్రీడాకారుల అభివృద్ధికి క్రీడలు నిర్వహించాలంటే గ్రామాలలో పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తించి నేను కొంత ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పిన, ఈ సంవత్సరం కూడా ఆర్థిక సంవత్సరాన్ని సాయాన్ని ఈ గ్రామస్తులకు అందజేయడం జరిగింది. ఖచ్చితంగా.
మరి ఎంతో కష్టపడి ఎంత నేర్పుతో మరి నేను గెలుపు ఓటములకు నేను గెలుస్తా నేను గెలుస్తా చెప్పి ఆరా పట్టి మరి గెలిచినటువంటి వాళ్ళకు నాతో పాటు ఓడినటువంటి వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేపటి ఇలాంటి రేపు ఓటమే రేపటి గెలుపుకు నాంది కాబట్టి ఇవాళ ఓడిన వాళ్ళు రేపు గెలవచ్చు, రేపు ఇలా గెలిచిన వాళ్ళు రేపు ఓడొచ్చు. గెలుపు ఓటమి సహజం కాబట్టి మీరు ఎలాంటి నర్వస్ కాకుండా ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరు సంతోషంగా మీ యొక్క సీలను తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదే మాదిరిగా ఈ కార్యక్రమాన్ని ఈ దమ్మన్నపేట గ్రామం అంటే, అమీర్ నగర్ అంటే ఆదర్శ గ్రామం అని నేను భావిస్తా. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఈ తెలంగాణ ఉద్యమంలో ఈ ఊరు పూర్తి పూర్తి ఊరు నాకు మద్దతుగా నిలిచింది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి గ్రామము ఈ అమీర్ నగర్ గ్రామము. ఇక్కడ వీళ్ళందరూ కలిసికట్టుగా ఉంది. ఏ కార్యక్రమాన్ని అయినా కానీ, ఏ విషయాన్నైనా కానీ సమిష్టిగా కూర్చొని సమిష్టితంగా ఆలోచించి ఒక నిర్ణయాలు తీసుకున్నటువంటి గ్రామం ఈ అమీర్ నగర్ గ్రామం.
స్పెషల్లీ మా గ్రామానికి విచ్చేసినటువంటి మండలంలోని అన్ని గ్రామాల పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థి విద్యార్థులకు, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలు Telangana cooperative union limited chairman Manala Mohan Reddy అన్న గారికి, అలాగే కమ్మర్పల్లి మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్.